నమస్తే, Y R five news కి స్వాగతం.
బాబులు, మహేష్, మీరంతా ఏం చేస్తారు? లోపలండి.
దానికి సంబంధించినటువంటి.
మాజీ శాసనసభ్యులైనటువంటి మహిళా సంఘ సభ్యులకు అందరికీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిపోయింది. ఎక్కడున్నారు, ఏం చేస్తారని చెప్పి వంద రోజులు కాలే, ఇరవై రోజులు కాలే, ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మేము చేయాల్సిన మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో. ఒకరేమో మెడికల్ కాలేజ్ అంటారు, ఒకరేమో ఇది అంటారు. ఆదోనిలో మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసి చంద్రబాబుని కాయగొట్టించే బాధ్యత తెలుగుదేశానికి, బీజేపీది, జనసేనది. ఒక సామెత ఉంది మీకు, చూసుకుంటూ కూర్చున్నాం మనం. వాళ్ళే డబ్బులు తీసుకొని కోటాను కోట్లు తీసుకొని వచ్చి పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మాది, చేస్తాం. అది చెప్పకపోయినా ఒకటైతే చర్చ. నిన్న మీనాక్షి నాయుడు అన్న గారు నేను తిరుపతిలో ఉంటే ఫోన్ చేసి నువ్వు ఆలూరు పోయే ముందు ఇక్కడ వచ్చి పొమ్మని చెప్పారు. ఖచ్చితంగా వస్తానన్నా అని చెప్పాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆదోని డివిజన్లో మనకు ఒక మూల స్తంభం, ఒక పెద్ద ఆయన. అలాగే వ్యక్తిగతంగా వస్తే కూడా మా కుటుంబానికి అంతో ఎంతో పెద్దలు, ఆయన ఏం చెప్తే ఆ మాట వినేవాళ్ళం. ఆ మాట విని మొన్న జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్థసారథి గారిని కూటమి మీనాక్షి నాయుడు భుజ స్కంధాలపైన వేసుకుని గెలిపించడం జరిగింది. అందులో భాగంగా నా నియోజకవర్గం, నా సొంత ఇంటి మనిషి అయిన మల్లప్ప గారు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. అలాగే బీజేపీ సోదరులందరూ కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. అధ్యక్షత వహించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మన డాక్టర్ పార్థసారథి గారు, అలాగే పెద్దలు పూజ్యులు మా సోదరులు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి అన్న గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారికి, అలాగే మా సోదరులు మల్లప్పదని గారికి జనసేన, అలాగే మా చెల్లెలు మున్సిపల్ చైర్మన్ గారికి గుడిసె కృష్ణమ్మ గారికి, మా ముస్లిం మైనారిటీ నాయకులు మా ఉమ్మి సలీం గారు, అలాగే దేవేంద్రప్ప గారు, మండల అధ్యక్షుడు గారు, అలాగే పెద్దలు వేదిక ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పేర్లు మర్చిపోతా ఉంటాను. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ఉమాపతి నాయుడు గారు, దీపాల్ చౌదరి గారు, మారుతి నాయుడు గారు, గుడిసె కృష్ణమ్మ గారు, రంగస్వామి గారు, మా.